Hi friends, hello everyone, welcome to my channel. ఈరోజు నేను డే మొత్తం ఏం చేశాను ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ మీకు కట్టెల పొయ్యి దగ్గర నేను ఏం చేస్తున్నానో చెప్తాను. వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను కట్టెల పొయ్యి వెలిగిస్తున్నానండి. ఫస్ట్ నేనైతే దేనికి వెలిగిస్తున్నానంటే, ఫస్ట్ అయితే మా అమ్మ మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారు, చనిపోయిన దగ్గరికి పరామర్శకు వెళ్ళారు. వాళ్ళకి నీళ్ళు పెడుతున్నాను. ఫస్ట్ అయితే వెలిగించిన వెంటనే కొంచెం పొగల అలా వస్తుంది కదా, మరి ఇంకెందుకు అని చెప్పి గ్రేజర్ వేయమని చెప్పి నీళ్ళైతే వెలిగించేస్తున్నాను. పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఉలవల్ని శనక్కాయల్ని పక్కన పెట్టుకున్నాను చూసారా. ఈరోజు ప్రోగ్రామ్ అంతా ఇలాంటిదే, ఇంకా మొత్తం కూడా ఇదే ప్రోగ్రామ్ అనమాట. ఉదయం స్టార్ట్ చేసే పనులన్నీ అయ్యేసరికి నాకైతే లెవెన్ అయ్యిద్ది ఎప్పుడును. ఇంకా ఆ టైం అప్పుడు స్టార్ట్ చేశాను. ఇంకా స్టార్ట్ చేస్తే వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యిందనమాట ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఉలవలను అయితే వేయించుకుంటున్నాను. ఇవి కిందటి సంవత్సరం ఉలవలు, ఇంకా కొత్త ఉలవలు అయితే వచ్చేస్తాయి కదా, ఇంకా అందుకని చెప్పి ఈ ఉలవలు మొత్తం వేయించేస్తున్నాను అనమాట. ఇంకా దగ్గర దగ్గర కొంచెం ఉలవలు ఉంటాయి, మూడు సార్లు వేయించాను. కొద్ది కొద్దిగా వేయించుకుంటే మనకి గింజలన్నీ కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఫస్ట్ ఉలవలు అయితే వేయించుకునేటప్పుడు చూడండి తడిగా అవుతున్నాయి, అంటుకొని కొంచెం నీరు చెమ్మ ఉంటే ఎలా ఉంటాయో అలా అవుతున్నాయి, తర్వాత వేగుతున్నాయి. ఈ ఉలవలు వేగాయి అని మనకు తెలియడం కోసం చూడండి ప్రతి ఉలవ గింజ కూడా ఉబ్బి ఉంటుందన్నమాట. అవి నోట్లో వేసుకుంటే వేడిగా ఉన్నా కూడా క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతాయి అన్నమాట. అలా వస్తే మనకి ఉలవలు వేగిపోయినట్టే. ఇంకా ఉలవలు అయితే వేయించేసాను. మా ఇంట్లో అయితే ఉలవచారు ఎక్కువగా చేస్తూ ఉంటానన్నమాట నేను, మా పిల్లలు మా హస్బెండ్ అందరం తింటాము. అందుకే ఉలవలు అయితే అప్పుడప్పుడు వేయిస్తూ ఉంటాను. ఇంకా ఈసారి ఉలవలు అయితే ఎప్పుడు అమ్మ వచ్చి హెల్ప్ చేసేదనమాట. నాకు చేయడం వచ్చేది కాదు, తెలిసేది కాదనమాట. ఈసారి అయితే నేనే ట్రై చేశాను, ఇంకా చేద్దాం అని చెప్పి. ఎప్పుడైనా తప్పదు కదా నేర్చుకోవాలి. ఇంకా పిల్లలు ఇంట్లో తినేవాళ్ళు ఉంటే నేర్చుకోవాలి కదా ఏదైనాను, అందుకనే నేనే వేయించుకొని నేనే చేద్దామని చెప్పి అమ్మనైతే పిలవలేదు. అయితే అమ్మ అయితే వస్తానని చెప్పింది. నేనైతే వేయించడం చూసిందనమాట, వచ్చింది కదా ఇంటికి, మళ్ళీ మధ్యాహ్నం వస్తానని చెప్పింది. ఇంతలోగా ఉలవలు వేయించిన తర్వాత మసాలా సామాన్లు కూడా వేయించుకుంటున్నాను. ఇంకా సంక్రాంతి అయితే దగ్గరలో ఉంది కదా, ఇంకా మసాలా కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కావాల్సినవన్నీ తీసుకొని ఇంకా పొయ్యి అయితే వెలిగించాం కదా, మరి ఇంకెందుకని చెప్పి మసాలా కూడా రెడీ చేసుకుంటున్నాను. మసాలా అయితే ఇంట్లోనే పట్టిస్తాను. ఉలవలు అవి solu కూడా కడిగాను ఈరోజు, ఆరబెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే శనక్కాయలు అయితే వేయించుకుంటున్నాను. ఈ శనక్కాయలు వేయించడానికి కట్టెల పొయ్యి అయితేనే బాగుంటుంది స్టవ్ మీద కంటే. ఇంకా ఈ పనులన్నీ స్టవ్ మీద చేసి ఉంటే ఈ గంటన్నర సేపు ఖచ్చితంగా నించోవాలి. నాకేమనిపించిందంటే కట్టెల పొయ్యి మీద కూర్చొని వంట చేసుకుంటేనే ఈజీగా అనిపించింది. ఎందుకంటే అసలు ఆ స్టవ్ దగ్గర అంతసేపు నించుని ఉంటే కాలు పీకుతో పీకులు తప్ప ఏమీ ఉండదన్నమాట. మా ఇంట్లో అయితే కిచెన్లో స్టవ్ అనమాట, లైట్లు వేస్తేనే కనిపిస్తుంది ఆ పొయ్యి మీద ఏముందన్నది. లేకపోతే కిటికీలు డోర్లు అన్నీ తీసున్నా ఇంత ఓపెన్ ప్లేస్లో మా ఇల్లు ఉన్నా కూడా ఏం కనిపించదు అనమాట, చీకటిగానే ఉంటుంది. అదంతే. ఇంకా ఇంకా మొత్తానికి ఇగోండి నేనైతే ఇవన్నీ కూడా వేయించుకున్నాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన అల్లం తీసుకొచ్చారు. ఆ అల్లం అయితే శుభ్రంగా కడుక్కొని ఎండలో పెట్టుకుంటానన్నమాట. అది బాగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మంచిగా నిల్వ ఉంటుంది. అంటే నేను ఇది సెకండ్ టైం ట్రై చేయడం అనమాట. ఇంతకు ముందు నేను మట్టితోనే అలా పెట్టేదాన్ని, బాక్సుల్లో వేసి కవర్లో వేసి. కొంచెం చెమ్మలా అయిపోయి చెమట పట్టినట్టు అయిపోయి అల్లం చిన్నగా మెత్తగా అయిపోయినట్టు నీరులా అయిపోయినట్టు ఉండేదనమాట. ఇలా కడిగి శుభ్రం చేసుకొని కొంచెం ఆరబెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ కాలం మంచిగా నిల్వ ఉంటుంది. అందుకని నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను. ఇంకా ఇవైతే solu నేనైతే త్రీ డేస్ అయింది, శీతాకాలం కదా ఆరలేదు. వేసవికాలం అయితే ఒక రోజులో ఆరిపోయేవి, అస్సలు ఎండలేదనమాట. సోల్లో మాత్రం విపరీతమైన బొత్తు, ధాన్యం, రాళ్ళు ఉన్నాయి. అవి వేరి అన్నీ చేస్తాను అనమాట. ఇంకా ఇంకా లంచ్ అంతా చేసేసాక ఇంకా త్రీ అవుతుంది. ఇంకా మళ్ళీ olavalu చల్లగా అయ్యాయి కదా అని చెప్పి olavalu చల్లారిన తర్వాత ఇసురుకోవాలన్నమాట. తిరగలు తీసి విసరడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం కదా, మా అమ్మ లేదు దగ్గర, నేనైతే ఇసరడం నెమ్మదిగా స్టార్ట్ చేశాను. ఎలా పడుతుందో చూద్దామని. గట్టిగా తిప్పేస్తే పిండి పడిపోతుంది, నెమ్మదిగా పూర్తిగా ఎక్కువ ulavalu పైకెత్తేస్తే ulavalu పడిపోతున్నాయి. అందుకని ఇంతకుముందు అమ్మ రెండుసార్లు చేసి చూపించింది కాబట్టి నేనైతే చేసుకుంటున్నాను. ట్రై చేశాను, బాగానే వచ్చింది, వస్తుందని చెప్పి ట్రై చేశాను అనమాట. ఇంకా నేనైతే ఉలవలన్నీ నేనే ఇసిరాను. కానీ చెరగడం దగ్గరకు వచ్చేసరికి అమ్మ వచ్చింది. నేను ఎంత చెరుగుతున్నా కూడా బొత్త అయితే కంప్లీట్గా బయటికి రాలేదనమాట, రావట్లేదు. ఇంకా అమ్మ తీసుకొని అమ్మ అయితే చెరగడం స్టార్ట్ చేసింది. అప్పట్లో వాళ్ళు ఇవన్నీ చేసేవాళ్ళు, పండించేవాళ్ళు కాబట్టి వాళ్ళకి పని కరెక్ట్గా వచ్చు. మా అమ్మ అన్నీ కరెక్ట్గా చేస్తుంది. నాకైతే ఇవేమీ కొత్త కదా మరి. నాకు అనిపిస్తుంది ఇప్పుడు మనం ఈ విధంగా ఇంత మాత్రమే చూస్తున్నాం, కానీ ఇంకా మన పిల్లల జనరేషన్ వచ్చేసరికి ఇవి కూడా ఉండవు ఏమో అని. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.